ఎవరండి ఇంట్లో? ఏవండి, ఎవరండి ఇంట్లో? కొంచెం బయటకు వస్తారా?
ఎవరండి? ఎవరు కావాలి?
ఆ మూర్తి ఉన్నాడమ్మా.
అబ్బా, ఇంతకీ మీరెవరో, ఎందుకు వచ్చారో చెప్పండి.
ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తే బాగుంటుంది అనుకుంటా.
నువ్వు మా ఇంటికి వచ్చి అడిగావు కాబట్టి నేను అడిగిన దానికి సమాధానం చెప్తానే బాగుంటుందేమో.
మా అబ్బాయి మూర్తి ఇక్కడ ఉన్నాడని తెలిసిందమ్మా, అందుకొచ్చాను.
ఓ, మూర్తి అమ్మగారా? రండి రండి, కూర్చోండి. మంచినీళ్ళు ఏమైనా తాగుతారా?
వద్దులే అమ్మా, చూడబోతే చాలా మంచి అమ్మాయి లాగున్నావు, కానీ నీ గురించి ఊర్లో వాళ్ళు ఎలా చెప్పారే?
చూడండి, మా గురించి ఎవరేమనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే కొంతమంది పుట్టుకతో ధనవంతులు అవుతారు, మరికొంతమంది మధ్యలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. మేము చివరి వరకు శనివారమేనండి.
కాస్త మా అబ్బాయిని పిలిస్తే మేము వెళ్తామమ్మా.
ఈ ఇంటిని, ఈ ఇంటిలోని మనిషిని ఆయన కొంతకాలం కొనుక్కున్నారు. ఇక్కడ ఉండమనే అధికారం, వెళ్ళమనే అధికారం నాకు లేదండి.
పోనీ నేను మాట్లాడితే నీకేమైనా అభ్యంతరమా?
నాకే అభ్యంతరం లేదు, పిలవండి.
బాబు, బాబు మూర్తి, బాబు మూర్తి,
అమ్మా అమ్మా నువ్వు అమ్మా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
బాబు
ఎవరైనా చూశారంటే మన పరువు కాస్త గంగల కలిసిపోతుంది. వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళమ్మా.
చూడు బాబు, నాకు ఆ మాత్రం గౌరవించావు, చాలా సంతోషం. దయచేసి ఇంటికి రారా, ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే బాధపడతారా.
అమ్మా నేను వస్తాగా, నువ్వు వెళ్ళమ్మా.
వస్తావుగా?
వస్తానమ్మా, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
వస్తావుగా?
వస్తానమ్మా, వెళ్ళు, వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళు.
నువ్వు లోపలికి వెళ్ళు, అక్కడేం పని? అబ్బో, ఆ అమ్మ అంటే ఎంత గౌరవ మర్యాదలు.
గౌరవమా పాడ, దాని మీద నాకు గౌరవం ఏమిటే? దాని పీడ ఇక్కడి నుంచి తొందరగా వదిలించుకోవడానికి అలా చెప్పాను అంతే.
నాకు తెలీదా మీ వేషాలన్నీ?
ఆహా, అబో,
అన్నయ్య, అమ్మొచ్చినా రాలేదంటే నీ బ్రతుకు ఎంత చెడిపోయిందో ఆలోచించుకో.
నువ్వా తమ్ముడు ఇక్కడికి ఎందుకు వచ్చావరా? కొంపదీసి నువ్వు కూడా ఈ సంఘంలో తప్పులో తొక్కుదామనుకున్నావు ఏమిటి?
చిచ్చి, అతుక్కుపోయింది నువ్వు, చెడిపోయింది నువ్వు, సిగ్గులేపోతారే.
అరే కాదులే తమ్ముడు, ఈ వంకతో అడ్రస్ తెలుసుకుని వచ్చావు. చూడు తమ్ముడు, తప్పురా, ఎంతైనా నేను నీ అన్నయ్యనురా.
అబ్బా,
ఇదేమో నా సొంత మనిషి, పైగా నీకు వదిన లాంటిదిరా.
అన్నయ్య, ఈ వదిలాంటిది ఇంకెవరు దొరకలా నీకు?
అరే
సిగ్గు శర్మ లజ్జుందా? అసలు దీని కులమేందో దీని గోత్రమేందో దీనికే తెలియదే.
తమ్ముడు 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 ఏమంటివిరా? అసలు కులము గోత్రము ఎవరికున్నాయిరా? మానవుల కన్నా ఉత్తమమైన దేవతలకున్నాయా? కుంతి యాదవ కన్య, సూర్యుడు దేవత, వీరికి పుట్టిన కర్ణుని కులమేది? కుంతి మాద్రి మానవులు, యమధర్మరాజు వాయువు ఇంద్రుడు అశ్విని కుమారులు దేవతలు. మానవులకు దేవతలకు పుట్టిన పాండవుల కులమేది? మమతకు బృహస్పతికి వ్యభిచారం వలన పుట్టిన భరద్వాజుని కులమేది? బ్రాహ్మణునకు చాండాల స్త్రీకి పుట్టిన పరాశరుని కులమేది? శంతనుడు క్షత్రియుడు, గంగకు కులగోత్రాలు లేవు. వీరిరువురకు జన్మించిన భీష్ముని కులమేది? తండ్రి మంగలి, తల్లి బ్రాహ్మణ స్త్రీ, వీరికి పుట్టిన మతంగ మహర్షి కులమేది? కుల గోత్రాలు తెలియని ఒక అందమైన స్త్రీ ప్రేరేపణ వలన కలిగిన శరధ్వంతని వీర్యము నుండి పుట్టిన కృపి కృపాచార్యుని కులమేది? శౌర్యశయుడైన వశిష్ఠునకు పంచమ జాతి స్త్రీ అయిన అరుంధతికి పుట్టిన శక్తిముని యొక్క కులమేది? చెప్పరా, చెప్పు.
అయితే అన్నయ్య, ఏ బడి వదిలిపెట్టి రానంటావు? నాన్న మంచి చంద్రకాలు తీసుకొని రెడీ కూర్చొని ఉన్నాడు. నిన్ను వావిచ్చినా నేనుగా రాను. ఛే, నువ్వు చనిపోయావు.
అరే తమ్ముడు తమ్ముడు.
ఏమండి మీరు రండి, నిద్ర వస్తుంది.